ఈరోజు ఐదు లక్షల ప్లస్ ఇన్కమ్ సంపాదిస్తున్నాం వెస్టేజ్ నుంచి. సో ఆలోచించండి డియర్ లీడర్స్, పద్నాలుగేళ్ల కానిస్టేబుల్ ఉద్యోగం చేసే కారు లేదు మా దగ్గర. జస్ట్ నాలుగేళ్ళు వెస్టేజ్లో అప్లై నమ్ముకొని ఈ సిస్టంలో ఉండడం వల్ల ఒక కియా సోనెట్ కారు తీసుకున్నాం. దానికంటే మంచి హ్యాపీనెస్ విషయం ఏంటి అని అంటే, ఆ రోజు నేను ఎవ్వరికి కూడా ఒక స్వీపర్ పోస్ట్ కానీ ఏ రకంగా కూడా నా ఉద్యోగరీత్యా ఎవరికి హెల్ప్ చేసే స్తోమత నా దగ్గర లేకుండే. కానీ ఈ రోజు నేను తీసుకున్న ఆపర్చునిటీ ద్వారా ఎంతో మందికి ఒక ముప్పై ఏడు మంది కార్లు ఇప్పించినాం. ఒక పదకొండు మంది వన్ లాక్ ప్లస్ ఇన్కమ్ ఉన్న అచీవర్స్ ఉన్నారు. తర్వాత టూ ల్యాక్స్ ప్లస్ అచీవర్ ఒక నలుగురు ఐదు మంది లీడర్స్ ఉన్నారు. ఆలోచించండి, డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ నేను తీసుకున్న ఆపర్చునిటీ ద్వారా వేరే వాళ్ళ జీవితాలను ఇంపాక్ట్ చేయగలుగుతున్నాం ఈ బిజినెస్ ఆపర్చునిటీ ద్వారా. తర్వాత నిజంగా చెప్తున్నా, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉండే, ఆ రోజు భయం వేసింది నాకు. సో వీళ్ళకు నేను ఒక ఎస్ఐ రిటైర్డ్, ఆయన ఒక రెండు నెలల రిటైర్మెంట్ ఉండే ఎస్ఐది, ఇదే బొమ్మలూరు దగ్గర ఆయన మ్యారేజ్, అలా పాప మ్యారేజ్ చేసి అటెండ్ అయినా, నా ఫ్యామిలీతో అటెండ్ అయినా ఆ రోజు ఆ సార్ను దగ్గర నుంచి అడిగినా నేను, సార్ మీరు ఎస్ఐ కదా, ఈ పెళ్లి చేయడానికి ఎన్ని డబ్బులు అవసరమైనాయి అని అన్న అడిగిన. అడిగితే ఆయన ఒకటే ఒక మాట చెప్పిండు, నా సర్వీస్లో ఎన్ని అయితే డబ్బులు సంపాదించిన రాజు అన్ని డబ్బులు అయిపోయినాయి ఈ పెళ్లికి అని చెప్పి. నా సర్వీస్లో ఎన్నైతే డబ్బులు సంపాదించినో అన్ని డబ్బులు ఒక్క మా పాప పెళ్లి చేస్తే అయిపోయినాయి అని చెప్పిండు. కానీ ఆ రోజు నేను అనుకున్నాను, ఈయనకు ఒక పాప ఉంటేనే ఇంత సర్వీస్ చేయాల్సి వచ్చింది, మరి నేను ఇద్దరి పాపలు వెచ్చి వస్తే మళ్ళీ చావాలి, మళ్ళీ పుట్టాలి నేను. ఎస్ ఇదే అనుకున్నా నేను ఆ రోజు. కానీ ఆ రోజు నన్ను దేవుడు ఎట్లా ఆలోచించినా కానీ, సో అది జరిగిన ఒక రెండు మూడు నెలలకు వెస్టేజ్లోకి వచ్చిన ఈ రోజు నా పాపల పెళ్లి చేయాలన్నా కూడా ఆ సత్తా నేను వెస్టేజ్ నుంచి సంపాదించుకున్నా. సో ఆలోచించండి, నా ఇద్దరి పేర్ల, నా ఇద్దరి పాపల పేర్ల మీద ఈ ప్లాట్ఫామ్ ద్వారా నేను ఇప్పటికి కూడా కోటిన్నర కోటిన్నర వాళ్ళ పేర్ల మీద రైట్ now investment చేసి ఉంచిన, కోటిన్నర కోటిన్నర రైట్ now investment చేసి ఉంచినాను. సో ఆలోచించండి, ఇక్కడ కూర్చున్న ప్రతి కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ, కొత్త వాళ్ళు అయితే ఈ బిజినెస్ గురించి ఇంకా తెలుసుకోండి, పాత వాళ్ళు అయితే ఇంకా మీకు ఎక్కడైనా ఇంకా తుప్పు పట్టి ఉంటే మీ అప్లైన్ దగ్గర కూర్చోండి. సార్ ఇందాక చెప్పిండు సూడో కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రండి అని చెప్పేసి. బహుశా మాకు ఆ ఉద్యోగాలు ఉండడం వల్ల ఏమో ఇంకా మాకు పైసా డబ్బులు సంపాదించాలి, ఇంకా ఉన్నత హోదాకి వెళ్ళాలని డ్రీమ్ బిల్డ్ అయింది. కానీ ఇక్కడ చాలా మంది తెలిసో తెలియక మా జీవితాలు ఇంతే అని ఫిక్స్ అయ్యారు.
మా జీవితం ఇంతే, నేను ఒక ప్రైవేట్ ఎంప్లాయ్, నేను ఒక లేబర్, నేను ఒక హౌస్ వైఫ్, నేను ఓన్లీ ఇంటికి మాత్రమే పరిమితమని చాలా డిసైడ్ అయినారు ఇక్కడ మంది. కానీ నువ్వు ఈ రోజు ఈ ప్లాట్ఫామ్ ద్వారా డిసైడ్ అయితే ఖచ్చితంగా నువ్వు ఊహించలేనంత ఎదగొచ్చు. అంత ఉంది బిజినెస్ లో, అంత ఉంది బిజినెస్ లో. సో కాబట్టి సార్ చెప్పినట్టు ఒక ట్వంటీ వన్ మీటింగ్స్, ప్రతి సండే మీటింగ్ రండి. ఒక రోజు అటెండ్ అయితే ఈ బిజినెస్ గురించి మీకు తెలియదు. అప్పుడే స్టేట్మెంట్లు ఇవ్వద్దు, ఇలానే మాట్లాడతారు ఇలానే ఉంటారు అని చెప్పి స్టేట్మెంట్లు ఇవ్వద్దు. ఎందుకు అని అంటే ఆ స్టేట్మెంట్లు ఇచ్చిన వ్యక్తినే ఈరోజు స్టేజ్ మీద ఉండి మాట్లాడుతున్నాను నేను. అదే స్టేట్మెంట్లు ఇచ్చే ఈరోజు స్టేజ్ మీద మాట్లాడుతున్నా. ఎందుకు అని అంటే ఒక మీటింగ్ అటెండ్ అయినప్పుడు ఒక లీడర్ షూ పాలిష్ చేసుకోకపోతే నేను మా వైఫ్ని పక్కన కూర్చుని పెట్టుకొని చెప్పిన, వాళ్ళు అట్లనే మాట్లాడతారు, షూ చే షూ పాలిష్ చేసుకోవడానికి డబ్బులు లేవు, కానీ ఆయన మాటలు ఎట్లా మాట్లాడుతున్నాను అన్నాను. కానీ అది తప్పని ఈరోజు అర్థమైంది నాకు. ఒక ఆయన ఇస్త్రీ చేసుకోకుండా ఒక లీడర్ స్టేజ్ ఎక్కితే ఆయనకు ఐరన్ చేసుకోవడానికే డబ్బులు లేవు, కానీ రెండు లక్షల చెక్ అంటే అర్థం చేసుకో అని చెప్పిన నేను. వాళ్ళు మాట్లాడే మాటకు వాళ్ళకు ఉండే దానికి ఎక్కడ కూడా పొంతన లేదు, ఈ బిజినెస్ క్లారిటీ లేదు అని చెప్పి తనని ఎప్పటికప్పుడు డిమోటివేట్ చేస్తుంటే నేను. కానీ అలా డిమోటివేట్ చేసిన వ్యక్తిని నేను ప్యాషన్ అనుకోను సాధించిన ఉద్యోగాన్ని సైతం పక్కన పెట్టి నా సర్వస్వం వెస్టేజ్ అని పని చేస్తున్నాను. నా సర్వస్వం వెస్టేజ్ అని పని చేస్తున్నా. ఆలోచించుకోండి డియర్ లీడర్స్, ఇది వండర్ఫుల్ ప్లాట్ఫామ్. కొత్త వాళ్ళు ఇంకా క్లారిటీ తీసుకోండి. పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను మరీ మరీ చెప్తున్నాను, టైం ఈక్వల్ టు మనీ. ఈడ టైం ఈక్వల్ టు మనీ. ఎంత టైం పెడితే అన్ని డబ్బులు సంపాదించుకోవచ్చు. సో డిసైడ్ చేసుకోండి, టైం ఈక్వల్ టు మనీ. ఈరోజు సార్ చెప్పినట్టు మాకు పాస్పోర్ట్ అంటే ఒకరోజు కమిషనర్ ఆఫీస్లో పాస్పోర్ట్ అప్లై చేసుకోండి అని చెప్పేసి ఒక ఏజెన్సీ వాళ్ళు వచ్చారు. మేము ఆ రోజు ఒక సినిమాలో రవితేజ బ్రహ్మానందం ఒకరి ఫేస్లో ఒకరు చూసుకొని నవ్వుకుంటారు చూడండి. నేను మా ఆఫీస్లో ఇట్లా చైర్లు ఒకరొకరు మా మేము కంప్యూటర్ ఆపరేటర్స్ ఉంటే ఈ చైర్లు ఒకటే సైడ్ మలుపుకొని అందరం నవ్వుకుంటే మీ పాస్పోర్ట్లు మాకెందుకు అవసరం రా నాయన కిచ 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 నవ్వుకున్నాం ఆ రోజు. అర్థమవుతుందా? కానీ ఇదే అదే పాస్పోర్ట్ మీద ఈరోజు థాయిలాండ్ స్టాంప్ పడ్డది, థాయిలాండ్ స్టాంప్ పడ్డది. అదే పాస్పోర్ట్ మీద స్విట్జర్లాండ్ స్టాంప్ పడ్డది, అదే పాస్పోర్ట్ మీద జర్మనీ స్టాంప్ పడ్డది, అదే పాస్పోర్ట్ మీద రేపు దుబాయ్ స్టాంప్ పడబోతుంది రేపు మార్నింగ్. ఆలోచించండి డియర్ లీడర్స్. సో ఎగ్జాక్ట్లీ మీ అప్లైని ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. Thank you very much.